ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభము వందనాలు తెలియజేయుచున్నాను. ఎఫెసీ పత్రిక ధ్యానాలకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మీద ధ్యానము చేస్తూ ఉన్నాం. గత దినమందు కూడా మనము ఇరవై మూడవ వచనం మీద కొంత ఆలోచన చేసినాం. ఈ దినము మరికొంత ఆలోచన చేయాలని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. రండి, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చదువుకుందాం. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసముతో కూడిన ప్రేమయును సహోదరులకు కలుగునుగాక. దేవుని సహాయము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. సర్వాధికారివి, సర్వోన్నతుడవు, ఉన్నతమైన స్థలములో నివసించుతున్న దేవుడవు, మా కాపరి, మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు ఈ సమయమందు చదువుకున్న లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రండి. మా జీవితాలు సరిచేయండి, సరిదిద్దండి. నీ రాకడకు సిద్ధపాటు చేయమని, దీనదాసుని మరుగుపరిచి మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో గత దినమందు మనము సమాధానము అనేటువంటి మాట మీద కొంత ధ్యానము చేసినాం. ఎవరికి సమాధానము? క్రీస్తునందున్న వారందరికీ సమాధానము అని, దేవుని ఇశ్రాయేలుకు సమాధానము అని, కృప ద్వారా సమాధానము అని దావీదన్నాడు నాబాలు కుటుంబం వారితో, మీకు సమాధానము కలుగునుగాక.
సమాధానకర్తయగు ప్రభు అని ఇట్లా సమాధానం గురించిన సందేశం క్లుప్తంగా మనము ధ్యానము చేసుకున్నాం. ఈ దినమందు అదే వచనంలోని మాటని విశ్వాసము ప్రేమ అనేది కనిపిస్తుంది. విశ్వాసముతో కూడిన ప్రేమ, విశ్వాసముతో కూడిన ప్రేమను గురించి ఇందులో మనం చూస్తాం. ఏమిటి విశ్వాసము, ప్రేమ? గలతీ పత్రికలో పౌలు రాశాడు, ఐదవ అధ్యాయము ఆరో వచనం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనము నేను చదువుతున్నాను. యేసుక్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు. కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును అన్నాడు. ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును అన్నాడు. ఏది ప్రయోజనకరమైంది? విశ్వాసం. అవునా? విశ్వాసము అనే మాట ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసం. విశ్వాసము ద్వారానే ఒక వ్యక్తి రక్షణ పొందడానికి, విశ్వాసము ద్వారానే ఒక వ్యక్తి రక్షణ పొందుతాడని బైబిల్ ప్రతిసారి చెప్తూనే ఉంది. విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసము ద్వారా విమోచన, విశ్వాసము ద్వారా విడుదల, విశ్వాసము ద్వారా స్వస్థత. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమే నిన్ను రక్షించును. అవునా? ప్రతి దానికి విశ్వాసము ప్రాముఖ్యమైంది, ప్రయోజనమైంది అని గుర్తుంచుకుంటాం. రెండవ అధ్యాయము పదైదు వచనం చూడండి. గలతీ పత్రికలోని రెండవ అధ్యాయము పదైదు పదహారు వచనాలు మనం చూడాలి. మనము జన్మము వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాము. మనుషుడు యేసుక్రీస్తునందలి విశ్వాసము వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడిగా తీర్చబడడని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా గాక క్రీస్తునందలి విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాం. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున ఏ శరీరియు నీతిమంతుడని తీర్చబడడు కదా అని వాక్యం చెబుతుంది. ఈ రెండు వచనాల్లో మనకు మూడు స్థలాల్లో విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము అనేది కనిపిస్తుంది. యేసుక్రీస్తునందలి విశ్వాసము, క్రీస్తునందలి విశ్వాసము, యేసుక్రీస్తునందు విశ్వాసము అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకుని వస్తూ ఉంది. పదారవచనములో విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చబడుటకై, నీతిమంతులమని తీర్చబడుటకై. ఒకటి విశ్వాసము వలన రక్షణ, రెండవది విశ్వాసం వలన స్వస్థత, మూడవది విశ్వాసం వలన నీతిమంతులు కూడా నీతిమంతులు కూడా అవుతామంట. వాక్యమే చెప్తున్నమాట. ఒక పాపి ఎలా నీతిమంతుడిగా మారుతాడు అంటే తన పాపాలకు క్షమాపణ, దేవుని అంగీకారం, ఆయనతో ఒక సరైన సంబంధం ఎలా కలుగుతుంది అనే విషయాన్ని పౌలు ఇక్కడ చర్చిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది ధర్మశాస్త్ర క్రియల వలన కలిగినది కాదు అని, యేసుక్రీస్తు నందలి సజీవ విశ్వాసము ద్వారానే కలుగుతుంది అనేది కూడా జ్ఞాపకము చేసినాడు పౌలు భక్తుడు. దాన్ని మనము విశ్వసించేవారుగా ఉండాలి. ఇంకా బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే రోమపత్రిక మూడు ఇరవై రెండులో, రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కూడా చదువుకుందాం. అది యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది అనే మాట కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమైనదై, ఆంగ్లములో యేసుక్రీస్తు యొక్క విశ్వాసము అని ఉంది. ఆంగ్లములో యేసుక్రీస్తు యొక్క విశ్వాసము అని ఉంది.
యేసుక్రీస్తులో విశ్వాసం అనే తెలుగు అనువాదం సరైనది. ఎందుకంటే మన విశ్వాసానికి గురి యేసుక్రీస్తే. మన విశ్వాసానికి గురి ఎవరు? యేసుక్రీస్తే. కాదంటామా? యేసుక్రీస్తు కాదంటామా? అది ఏమాత్రం కుదరదు. ఆయనే. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. యేసు అను శబ్దమునకు రక్షకుడని అర్థం. యేసు అని శబ్దమునకు రక్షకుడని అర్థం. ఆయన రక్షకుడు. రక్షకుడు ఎవరికి రక్షకుడు? పాపులకు రక్షకుడు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చాడు. ఆయన రక్షకుడు అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. కాబట్టి ఆయన రక్షకుడు అనేది మనం ఇందులో జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ విషయాలను మనము గ్రహించు వారమై ఉండాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరొక వచనం చూడాలి మనము, చూద్దాం బైబిల్లో. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలలోని మాటలు మనము గ్రహించినప్పుడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడను అతిశయపడ వీలు లేదు అని వ్రాయబడి ఉంది. ఎనిమిదవ వచనంలో విశ్వాసము ద్వారా కృపచేతనే అనే మాట ఉంది. విశ్వాసము, కృప. తొమ్మిదవ వచనములో అది క్రియల వలన కలిగినది కాదు అన్నాడు. అది క్రియల వలన కలిగినది కాదు. క్రియల ద్వారా కానీ ప్రేమతో కూడిన మంచి పనుల ద్వారా కానీ ఒక వ్యక్తి రక్షణ పొందలేడు. ఒక వ్యక్తి రక్షణ పొందలేడు. దేవుని కృప ద్వారానే ఒక వ్యక్తి రక్షణ పొందగలడు. దీనికి కారణాలు మనకు బైబిల్లో కనిపిస్తాయి.
రక్షణ లేని వారంతా ఆధ్యాత్మికంగా మరణించిన వారే. రక్షణ లేని వారంతా ఆధ్యాత్మికంగా మరణించిన వారే. రెండవ అధ్యాయము ఒకటో వచనంలో ఇలా రాయబడింది. రెండవ అధ్యాయము ఒకటో వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా అని ఉంది. మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, చచ్చిన బ్రతుకు. అవునా? రక్షణ లేని వారంతా మరణించినారు, చచ్చిన వారు అంతే, చచ్చిన వారని బైబిల్ చెబుతుంది. సాతాను అధికారం క్రింద ఉన్నారు వాళ్ళంతా. వీళ్ళంతా కూడా సాతాను యొక్క అధికారం కింద ఉన్నారు, అధికారం కింద ఉన్నారు. రెండవ వచనం అదే మాట మనకు చెబుతుంది. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి అనే మాట ఉంది. అంటే సాతాను అధికారం క్రింద ఉన్నారు ఎవరు? మరణించిన వారంతా కూడా వాని అధికారం కింద ఉన్నారని రెండవ వచనం జ్ఞాపకం చేస్తూ, మూడవ వచనంలో పాపానికి దాసులు అని వాక్యం చెబుతుంది. పాపానికి దాసులు, పాపానికి దాసులు అంట. అదే మూడవ వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, అదే మూడవ వచనంలో దేవుని తీర్పుకు గురై గురైన వారు అన్నమాట ఉంది. దేవుని తీర్పుకు గురైనారు. పాపము చేసేవాళ్ళు, అపవాది అధికారం కింద ఉన్నవాళ్ళు, వీళ్ళంతా కూడా దేవుని తీర్పుకు గురైన వాళ్ళంతా. దేవుడు తీర్పు తీరుస్తాడు ఇలాంటి వారి గురించి అనేది బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం చేస్తుంది. రెండవదిగా మరి ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే అతడు దేవుని రక్షణ ఏర్పాటును స్వీకరించేవాడుగా ఉండాలి. ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే అతడు దేవుని రక్షణ ఏర్పాటును స్వీకరించాలి, అంగీకరించాలి, అంగీకరించాలి. నాలుగైదు వచనాల్లో ఆ మాట కనిపిస్తుంది. నాలుగైదు వచనాలు చదువుదాం. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. మనం రక్షణ పొందినామంటే కేవలం దేవుని కృపచేత మాత్రమే మనం రక్షణ పొందినాము అనేది బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. పాప క్షమాపణ పొందాలి. మనము పాపక్షమాపణ పొందాలి అంటే చనిపోయిన వారు పాపముల చేత చనిపోయిన వారు పాపక్షమాపణ పొందాలి, పాపక్షమాపణ పొందాలి. రోమపత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిదిలో ఈ మాట మనకు కనిపిస్తుంది. రోమపత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూడగా, ఎలాగనగా తన అతిక్రమం వలన పరిహారము నొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు అనే మాట ఉంది. తన అతిక్రమ తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రాయశ్చిత్తము నొందాలి, పరిహారం నొందాలి. ప్రభువు చేత నిర్దోషి అనిపించుకునేవాడు, అవునా, వాడు ధన్యుడు అని బైబిల్ గుర్తు చేస్తుంది. ఆధ్యాత్మిక జీవాన్ని పొందాలి. ఆధ్యాత్మిక జీవాన్ని కూడా ఒక పాపి పొందాలి అని బైబిలే మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. చూడండి, కొలొస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో, కొలొస్సీ పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనం చదువుకుందాం. ఒకటి పదమూడులో రాయబడిన మాట,
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసినాడంట.
తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా
ఎంత గొప్ప మాట చూడండి. ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేశాడు. తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసుకున్నాడు. ఒక పాపిని దేవుడు రక్షించి తన రాజ్య నివాసులుగా చేసుకున్నాడంట. తన రాజ్యానికి నివాసులుగా చేసుకున్నాడు. మరొక మాట చెప్తాను, పాపము నుంచి, సాతానును శక్తి నుంచి విడుదల మనం పొందాలి. అది కూడా ఆ వచనంలో ఉందన్నమాట. కొలస్సీ ఒకటి పదమూడులోనే ఆ మాట రాయబడింది. విడుదల పొందాలి, విమోచించబడాలి అనేది కనిపిస్తుంది. ఇక క్రొత్త సృష్టిగా రూపాంతరం చెందాలి. మనం క్రొత్త సృష్టిగా మనము రూపొందాలి అని పదవచనం చెప్తుంది. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదవచనంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. పదవచనంలో మరియు వాటి యందు మనము నడుచుకొన వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని, మనం ఆయన చేసిన పని అని వాక్యం చెబుతుంది. రెండో కొరింథీ పత్రిక ఐదు పదిహేడులో రెండో కొరింథీ పత్రిక ఐదు పదిహేడులో దేవుని వాక్యం చెబుతున్న మాట ఇలాగా ఉంది. రెండు పదిహేడు వచనం, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను అన్నమాట. క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, నూతన సృష్టి అనేది మనకు అర్థమవుతుంది. అలాగే పరిశుద్ధాత్మను పొందాలి. తర్వాత మనం పరిశుద్ధాత్మను పొందేవారుగా ఉండాలి. ఎలా పరిశుద్ధాత్మను పొందుతాము? ఎలా పొందుతాం పరిశుద్ధాత్మను అంటే యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి చదువుదాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వచనాలు.
ఆ పండుగలో మహాదినమైన లేచి
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకునవలెను.
ఎవడైనా దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడు?
నా యందు విశ్వాసముంచు వాడెవడు?
లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
లేఖనములు చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
తన యందు విశ్వాసముంచువారు
తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను.
ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు.
ఓకే, మంచిదండి. ఇందులో రాయబడిన మాట మనం గుర్తు చేసుకోవాలి. రెండు వచనాల్లో మనకు విశ్వాసము విశ్వాసం అని కనిపిస్తుంది. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో, అవునా? నా యందు విశ్వాసముంచు వాడెవడో, తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పాను. దేవుని విశ్వాసముంచువాడే దేవుని ఆత్మను పొందగలుగుతాడు. దేవుని విశ్వాసం ఉంచని వాడు దేవుని ఆత్మను పొందలేడు, ఆత్మ సంబంధి కాలేడు అనేది ఈ రెండు వచనాలు జ్ఞాపకం చేస్తాయి. అదే కోణములోనే ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం కూడా చూడండి. యోహాను సువార్తలోని ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది
వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు.
పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరు?
చాలు. ఇక రాయబడిన మాట చూడాలి మనం. ఆయన ఈ మాట చెప్పాడు, వారి మీద ఊదాడంట, పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. శిష్యులు పరిశుద్ధాత్మను పొందటం ఇందులో మనకు కనిపిస్తుంది. ఆయన శిష్యులు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులు పరిశుద్ధాత్మను పొందారు. ఆయన వారి మీద ఊదాడంట, వారు పరిశుద్ధాత్మను పొందినారంట. ఎంత స్వశక్తి ద్వారానైనా వీటన్నిటినీ పొందడము అసాధ్యం అనేది మనం గుర్తుంచుకోవాలి. స్వశక్తి వలన ఇవన్నీ పొందాలంటే అసాధ్యమే, సాధ్యం కాదు, సాధ్యం కాదు అనేది మనకు అర్థమవుతుంది. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే రక్షణ కలుగుతూ ఉంది అనేది మనం గుర్తుంచుకోవాలి. విశ్వాసము ద్వారానే దేవుని కృపచేతనే, విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే మనకు రక్షణ కలుగుతుంది. రెండు ఏడులో రెండు ఎనిమిదిలో మనం చదువుకున్నాం. కేవలము విశ్వాసము ద్వారా మాత్రమే మనం రక్షణ పొందగలుగుతాము. విశ్వాసము ద్వారానే రక్షకుని మనం పొందగలుగుతాం. ఆ రక్షకుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనం పొందాలి అంటే మనం విశ్వాసము ఉంచాలి, మనం విశ్వాసం ఉంచాలి. అది దేవుని వాక్యమైన బైబిల్ మనకు స్పష్టంగా అవునా జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఈ మాట చదువుకొని మనం ముగించుకోవాలి. రండి, గలతీ పత్రిక ఐదు ఆరో వచనంలోని మాట మరొకసారి చదువుకుందాం. యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవట ఎందేమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమైంది. ప్రేమ ద్వారా, అవునా, ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమైంది. విశ్వాసమే ప్రయోజనకరమైంది. కాబట్టి మనలో విశ్వాసము ఉండాలి. మనలో విశ్వాసం లేకపోతే నిష్ప్రయోజనం, మనకు సమాధానం ఉండదు, ప్రేమ ఉండదు. ఈ రెండు ఉన్నప్పటికీ విశ్వాసం లేకపోతే నిష్ప్రయోజనం. కాబట్టి విశ్వాసము అనేది గుర్తుపెట్టుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అంతా ఒక విశ్వాసమే మనకు కనిపిస్తుంది. కాబట్టి విశ్వాస జీవితంలో మనము ముందు కొనసాగుతూ ప్రభు సన్నిధిలో బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం.
ఈ దినమందు కూడా నీ వాక్యములోని కొన్ని సంగతులు ఆలోచన చేయుటకు నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. వాటిని దీవించి ఆశీర్వదించండి. ఇంకా మీరు మాతో మాట్లాడుతూ రమ్మని మీకు అప్పగించుకుంటూ, ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.